Praise Lord everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. For all seek their own, not the things which are Jesus Christ. దేవుని తోటలో పని చేయడానికి నీవు సిద్ధమా? Are you ready to work in God's garden? ఇక్కడ అపోస్తుడైన పౌలు ఒక ఆత్మీయ సత్యాన్ని చెప్తున్నాడు. చాలా మంది విశ్వాసులు తమ స్వార్థ ప్రయోజనాలు, తమ పేరు, లాభం, సౌకర్యం వంటి విషయాలపైనే దృష్టి పెడుతున్నారు. కానీ యేసుక్రీస్తు చిత్తము, ఆయన రాజ్య కార్యము, ఇతరుల ఆత్మీయ మేలు వంటి విషయాలను నిజంగా ముందుకు పెట్టేవారు చాలా తక్కువగా ఉన్నారని పౌలు విచారంగా చెబుతున్నాడు. తమ సొంత కార్యములు అంటే తమ పేరు, గౌరవం, తమ లాభం, సౌకర్యం, తమ ఇష్టాలు, అభిప్రాయాలు, బాధ్యత తప్పించుకోవడం, సేవలో కూడా స్వార్థం కలగడం. అంటే బయటకు దేవుని పని చేస్తున్నట్లు కనిపించినా లోపల మాత్రం నేను, నా ప్రయోజనం అనే భావన ఉండటము, ఇవే తమ సొంత కార్యములు. యేసుక్రీస్తు కార్యములు అంటే దేవుని చిత్తాన్ని చేయడము, ఇతరుల ఆత్మీయ మేలు కోరడము, త్యాగం చేయడము, వినయంతో సేవ చేయడం, కష్టం వచ్చిన వెనకడుగు వేయకపోవడము, ప్రేమతో నిజాయితీతో జీవించడము. యేసు స్వయంగా చెప్పాడు, నేను నా చిత్తమును చేయుటకు కాక నన్ను పంపిన వాని చిత్తమును చేయుటకు వచ్చితినని చెప్పాడు. ఆమేన్. మనం కూడా ఈ లోకమందు తండ్రి చిత్తాన్ని చేయవారుగా మనం ఉండాలి. దేవుని యొక్క కార్యాలను జరిగించేవారుగా, చూసేవారుగా మనం ఉండాలి. పౌలు పౌలు ఎందుకు ఇలా చెప్పాడు? ఈ పౌలు విచారముతో ఈ మాటలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటిలో అన్నాడు. ఎందుకంటే సంఘములో చాలా మంది ఉన్నారు, సేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ క్రీస్తు హృదయము కలిగిన వారు మాత్రము తక్కువ. అందుకే తిమోతిని గురించి ఇలా అంటాడు, అతని వంటి మనసు కలిగిన వాడు నాకెవ్వరూ లేరు అంటాడు. ఈ ప్రపంచములో పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తుంటారు. కొంతమంది ఉద్యోగం చేస్తారు, కొంతమంది వ్యాపారం చేస్తారు. ఏ పని చేసినా కడుపు నింపుకోవడానికే. మనం ఏదైనా పని చేసి డబ్బు సంపాదించుకొని జీవించగలుగుతున్నామంటే మనము ఆరోగ్యంగా ఉండగలిగితేనే కదా. కోట్ల రూపాయల డబ్బు ఉన్నా కూడా ఎన్నో జబ్బులతో బాధపడుతున్నారంటే డబ్బు వలన ఆరోగ్యం రాదు. ఆరోగ్యం దేవుడిస్తేనే మనకు దక్కుతుంది. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో మనం చూస్తే, నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను అంటే దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని, తెలివితేటల్ని కేవలము ధన సంపాదనకి ఉపయోగిస్తూ ఈ లోకములో విలాసవంతమైన జీవితం జీవించడమే తమ ధ్యేయం అన్నట్టు జీవిస్తున్నారే తప్ప దేవుడు తమకిచ్చిన ఆరోగ్యము, తెలివితేటలు దేవుని పనికి ఉపయోగించాలన్న తలంపు రానంతగా క్రైస్తవులు కూడా అన్యజనుల్లా జీవిస్తున్నారు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రములలో లేవీ గోత్రమును తన పని కొరకు ఎన్నుకున్నాడు. వారు కేవలము దేవుని పని మాత్రమే చేయాలని వారికి మిగతా గోత్రముల వారిలా వారికి స్వాస్థ్యము ఇవ్వలేదు. అలాగే క్రైస్తవులు సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించాలని దేవుడు కోరుకుంటే మరి క్రైస్తవులు ఏం చేస్తున్నారు? If God wants Christians to go all creation and preach the gospel, then what are Christians doing? తమ సొంత పని చేసుకుంటున్నారే తప్ప దేవుని పని చేయడానికి ఇష్టపడటం లేదు. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనములో మనం చూస్తే, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారని యేసు ప్రభు చెప్పిన ప్రకారము నీవు దేవుని తోటలో పని చేయడానికి నీవు సిద్ధమా? ఈ వాక్యము మనకు కొన్ని ప్రశ్నలు మన యొక్క అంతరంగంలో మనం వేసుకుందాము. ఈ యొక్క వాక్యము ద్వారా నేను నా లాభాన్ని ఎక్కువగా చూస్తున్నానా? యేసుక్రీస్తు కోరేది ఏమిటో ఆలోచిస్తున్నానా? నా సేవ, నా జీవితం క్రీస్తును మహిమపరుస్తుందా? ఒకసారి మన యొక్క అంతరంగంలో మనల్ని ఒకసారి ప్రశ్నించుకుందాం మనల్ని మనమే. క్రైస్తవ జీవితం అంటే కేవలము పేరు కోసము కాదు, సేవ కోసము. నిజమైన శిష్యుడు తన స్వార్థాన్ని పక్కన పెట్టి క్రీస్తు చిత్తాన్ని ముందుగా చూస్తాడు. తిమోతి లాగానే మనము యేసుక్రీస్తు కార్యములను చూసేవారుగా ఉండాలని యొక్క వాక్యం మనకు బోధిస్తుంది. చాలా మంది దేవుని కోసం అంటారు, కొద్ది మంది మాత్రమే దేవుని చిత్తం కోసం జీవిస్తారు. దేవుడు కోరేది మన హృదయము. నేటి ధ్యానమునకై మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనము, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. ఈ వాక్యములో యేసు మనకు జీవిత ప్రాధాన్యతలను నేర్పుతున్నాడు. మనము ముందుగా దేవుని రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకాలి. దేవుని రాజ్యాన్ని అనగా ఆయన పాలనా చిత్తము, ఆయన నీతి అనగా దేవునికి ఇష్టమైన జీవితం మనం జీవించాలి. అలా చేసినప్పుడు మనకు అవసరమైన ఆహారము, వస్త్రము, జీవన అవసరాలన్నిటినీ దేవుడే చూసుకుంటాడనే యొక్క వాగ్దానం చెప్తా ఉంది. దేవుణ్ణి మన జీవితంలో మొదటి స్థానంలో పెట్టినప్పుడు మిగతా అన్ని ఆయనే సమకూరుస్తాడు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి. గడిచిన కాలమంతయు నీ కృపలో మమ్మను దాచి కాచి కాపాడిన తండ్రి స్తోత్రము. ఈ లోకములో మేము జీవించినంత కాలం అన్యజనుల్లా కాకుండా నీ పని చేసే భాగ్యము మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండును గాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.